నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 10 నుండి 20వ వచనం ఆఖరి అధ్యాయం ఆఖరి వరకు ఉన్న సంగతులను చూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. హోరోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలుకు క్షేమము కలుగచేయ ఒకడు వచ్చునని విని బహుగా దుఃఖపడి. ఇక్కడ వీరు ఇశ్రాయేలుకి విరోధులు. ఇశ్రాయేలు శ్రమ పట్టులో కానీ, ప్రాకారములు కూలిపోవట్టు కానీ, మన తలుపులు, మందిర తలుపులు కాల్చివేయటం కానీ, ఇవన్నీ వీళ్ళకి సంతోషం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభును కూడా లోకము అలాగే అసహించుకుంది. తన వారి దగ్గరికి వచ్చాడు ఎంతో ప్రేమించి యూదుల్ని రక్షించాలని. వారు సైతము ఆయన్ని ఎరగకుండా సెలువుకు అప్పగించారు, ద్వేషించారు, దూషించారు. సో అటువంటి పరిస్థితుల్లో కూడా తాను ప్రేమించాడు. వారు చేసిన సమస్త మైన వాటిని తాను సహించి ఆ విధంగా చనిపోయాడు మన అందరి కొరకు కూడా. అంత మరణం వరకు కూడా అంత కోపం పెట్టుకుంటూ వచ్చారు, అంత క్రోధం పెట్టుకుంటూ వచ్చారు. అయినప్పటికీ యేసు ప్రభులో ఏమాత్రం ప్రేమ తగ్గలేదు. కనుక అప్పగించుకున్నాడు, తిరిగి లేచాడు. ఇప్పుడు నిరాకరించి సెలవు వేసి చంపిన యేసు ప్రభు ద్వారానే రక్షణ వస్తుంది, లేక శాశ్వత శిక్ష అనేది, నరకం అనేది వస్తుంది, యూదులకే కానీ అన్యజనులకే కానీ. కనుక దేవుని దయ వల్ల మనం రక్షింపబడ్డాం, ప్రభుని అంగీకరించాం, ప్రభు బలియాగాన్ని మన కొరకని మనం నమ్మాం, పాప శుద్ధి కలిగింది. ఇప్పుడు సంఘంలో సజీవురాలుగా ఉండి దేవాలయంగా మనం కట్టబడుతున్నాం. యేసు ప్రభు తన ఆత్మ ద్వారా, వాక్యం ద్వారా మనల్ని కడుతున్నాడు. పరిచర్య ధర్మం నెరవేర్చబడటానికి, తర్వాత విశ్వాసులందరూ కూడా ఆత్మీయ జీవితంలో పరిపూర్ణులు అవటానికి అనే విషయాల్లో వారు కూడా దేవుని ఆత్మ చేత వాడు దేవుని సాధనాలుగా వాడబడాలని అనేకుల్ని నియమించాడు. అయితే ఇక్కడ నెహెమ్యా దినాల్లో కూడా ఆయన మానవ అధికారంతో వచ్చాడు, దైవ అధికారంతో వచ్చాడు. దేవుడే తను పంపించాడు, దేవుడే ఆ రాజు యొక్క మనసును కూడా మారుస్తూ వచ్చాడు. అర్తహషస్త యొక్క రాజు గత వారంలో మనం చూసుకుంటూ వచ్చాం. అయినప్పటికీ ఇక్కడ శత్రువు కాసుకుని కూర్చున్నాడు. అయితే మానవ రీతిగానే ఉన్నారు వాళ్ళు.
కనుక ఇక్కడ ఏం జరిగింది అంటే, వాళ్ళు వచ్చిన వెంటనే ఈ నెహెమ్యా రాకడ గురించి ఇవన్నీ కూడా వారు తెలుసుకున్నారు. ఇక్కడ దేవుని క్రియలు జరిగేటప్పుడు ఎప్పుడు కూడా శత్రువు పనిచేస్తూ ఉంటాడు. అది కూడా దైవ చిత్తానుసారంగా చేసినప్పుడు ఉంటాడు. దైవ చిత్తానికి వ్యతిరేకంగా సేవ చేసిన శత్రువు ఏమి ఆటంకపరచడు, ఎందుకంటే వాడు కోరుకునేది అది. ఈ దినాల్లో మనం చేసే పరిచర్య వ్యక్తిగతంగా సంఘం ద్వారా, సంఘం అంతా కలిసి చేసే యాజక ధర్మం కానీ అది ఎప్పుడూ కూడా దైవికమైన రీతిగా ఉండాలి, వాక్యాన్ని అనుసరించి ఉండాలి, ఆత్మానుసారంగా ఉండాలి, ఆత్మ నడుపుదలలో ఉండాలి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. నడిపించే నాయకులు కానీ, నడుస్తున్న మనం అందరం కానీ ఇటువంటి జాగ్రత్త అనేది కావాలి. ఇక్కడ అధికారం పొందిన నాయకుడు నెహెమ్యా దేవుని ద్వారా అధికారం పొందాడు. ఆ విధంగా దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా అడ్డుగా ఉండదు. అందుకనే యేసు ప్రభు మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 20వ వచనంలో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను. వారు దేన్ని భూమి మీద బంధిస్తారో అది పరలోకంలో బంధింపబడుతుంది, ఏది విప్పుతారో అది పరలోకంలో కూడా విప్పబడుతుంది. ఈ కొండను పోయి సముద్రంలో పడమంటే పడుతుంది అని చెప్పారు. ఈ కొండ అంటే ఇటువంటి సమస్య. ఇది మన వ్యక్తిగతం కొరకు కాదు, కానీ ఇవి దేవుని కార్యాలు. శత్రువు ఏం చేశాడంటే, యెరూషలేము యొక్క గోడలు, ప్రాకారాలను పడగొట్టేశాడు, గుమ్మాల్ని కాల్చేశాడు. ఉన్న ప్రజలందరికీ కూడా మికుటమైన శ్రమ ఉంది. మిగిలిన వారందరూ కూడా నెహెమ్యా, ఎజ్రా వీరందరూ కూడా చెరలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు కార్యం చేస్తాడు. అదే కూలిపోయినప్పుడు, పాడైపోయినప్పుడే తిరిగి దేవుడు నిర్మాణం చేస్తాడు. ఆదాము వల్ల కూడా చక్కగా తన పోలికలో దేవుడు చేసుకుంటే పాపం చేసి వాళ్ళు కూడా కూలిపోయారు. ఏ గొయ్యి అయితే తీసి ఆదాము గారు నిర్మించాడు, తిరిగి ఆ గోతులోకే వెళ్ళిపోయాడు పాపం చేసి. అందుకనే నేడు సమాధి. కనుక మనం కూడా గోతులోకి వెళ్ళవలసిందే. అయితే దేవుని కార్యాలు ఎక్కడెక్కడ పాడైపోయినాయో అక్కడ మనం చింత కలిగినప్పుడు, భారం కలిగినప్పుడు సంఘం క్షేమాభివృద్ధి పొందాలి, విశ్వాసులు ఒక్కొక్కరు కట్టబడాలి, సంపూర్ణులు కావాలి అనే భారం మనం అందరం కూడా కలిగి ఉండాలి. కాపరి కలిగి ఉంటాడు, కాపరితో పాటు మనం అందరం కూడా కలిగి ఉండాలి.
అలా లేనప్పుడు స్థానికంగా కట్టబడదు అనమాట. సంఘం కట్టబడదు, స్థానిక సంఘం కట్టబడదు. ఎక్కడ చూసినా అల్లర్లు ఉంటాయి, కూలిపోవటమే కానీ పైకి మాత్రం బాగా ఉన్నట్టుగా ఉంటుంది. దాంట్లో ఉన్న వాళ్ళంతా సన్బల్లట్లు, టోబియాలే ఉంటారు, ఆటంకపరిచే వారే ఉంటారు. దేవుని బిడ్డలని చెప్పుకుంటూ ఉంటారు. దైవజ్ఞానం లేదు, దైవాత్మ స్వాధీనం లేదు, ఆత్మానుసారమైన మనసు లేదు, నేమేమంటే యథార్థత లేదు, భారం లేదు, దేవుని మీద ఆధారపడటం లేదు. సో ఇవన్నీ లేకుండా నేటి దినాల్లో జరుగుతుంది. భక్త్ సింగ్ గారు అటువంటి యథార్థత కలిగి ఉన్నారు కాబట్టి, అటువంటి పిలుపు, అటువంటి ప్రత్యక్షత, అటువంటి అధికారం కలిగి ఉన్నారు కనుక కార్యాలు జరుగుతూ వచ్చాయి. నేటి దినాల్లో అది కొనసాగాలి అంటే మనం కూడా నెహెమ్యా వలె భక్త్ సింగ్ గారు వాళ్ళందరూ కూడా వాళ్ళ సాక్ష్యాన్ని బట్టి వాళ్ళు ఎట్లా చేశారో దాన్ని బట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆటంకపరిచే వారిగా ఉండకూడదు, పక్కన ఉండాలి, తప్పుకోవాలి. కానీ లేకపోతే ఇంకా ఎల్లప్పుడూ నేర్చుకునే స్థాయిలోనే ఉండాలి కానీ చేసే స్థాయిలోకి రాకూడదు. సరిదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, ఆ విధంగా ఉండాలి. ఇక్కడ వీళ్ళు కాసుకుని కూర్చున్నారు. ఎవరంటే సన్బల్లట్, హోరోనీయుడైన సన్బల్లట్. వీళ్ళు అన్యజనులు, అమ్మోనీయుడు అంటే లోతు సంతతి, టోబియా అనేవాడు అను దాసుడు అతడు. ఇశ్రాయేలుకు క్షేమము కలుగు చేయ ఒకడు వచ్చునని బహుగా దుఃఖపడు. ఎందుకు వీళ్ళకి ఏం నష్టం అంటే వాళ్ళు ఖచ్చితంగా ఇది ఈ ఇస్రాయేల్ దేశం లేకపోతే యెరూషలేము ఇలాగే ఉండాలని వాళ్ళు ఇష్టం అన్నమాట. ఇది పైశాచిక తత్వం, సాతాను సంబంధమైన మనసు. ఇది సాతాను తప్పకుండా వారిని అలాగే గుడ్డివారిగా చేసి హృదయాన్ని కఠినం చేసి చేస్తున్నారు. దేవుని దయవలన ఆ స్థితి నుంచి మనల్ని విడిపించాడు, దేవుని బిడ్డలుగా చేసుకున్నాడు కనుక యథార్థంగా ఉండాలి. ఈ లేఖనాల్లో ఉన్న సత్యభావాన్ని ఎప్పటికప్పుడు ఇలా నేర్చుకుంటున్నాం కనుక ఖచ్చితంగా మనం కూడా ఇలా ఉండాలి. తప్పకుండా ఉంటున్నారు చాలామంది, మిగిలిన వారు కూడా ఉండాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఎవరు ఉంటున్నారు ఎవరు ఉండట్లేదు అని చూసుకోవాలి. కనుక సిస్టర్స్లో ఎక్కువ శాతం ఉంటున్నారు, బ్రదర్స్ చాలా వేడి మీద లెక్క పెట్టవచ్చు, తక్కువ మందే ఉంటున్నారు. అలా లేకుండా అందరూ కూడా సిద్ధపడాలి, మనం ప్రార్థన చేయాలి. 11వ వచనంలో 11వ వచనం చూస్తే చూడండి, అంతటి నేను యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడే ఉండి. ఏం చేశాడండి? 3 దినాలు అక్కడే ఉండి అంతా అబ్జర్వ్ చేశాడు. రాత్రి యందు నేనును నాతో కూడా నన్ను కొందరు లేచితిమి. ఎప్పుడు లేచారు? రాత్రి యందు లేచితిమి. శత్రువు ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. అందరికీ కనబడే రీతిగా అబ్జర్వేషన్కి వెళ్ళకూడదు. ఏం జరిగింది, ఎలా ఉన్నాయి పరిస్థితులు అనేవి చూడకూడదు. అందుకనే కొన్నిసార్లు మనం రాత్రి వేళల్లో కూడా ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసినప్పుడు శిష్యుల్ని ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళినప్పటికీ దూరంగా ఉండండి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తానని రాత్రి అంత దూరాన్ని వారికంటే ముందుగా పైకి వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి వారు ఎందుకంటే వీళ్ళు ఏకీభవించరు ఆయన చేసే ప్రార్థనకి. అలాగా ఎందుకంటే తెలియదు కాబట్టి, మెచ్యూరిటీ లేదు కాబట్టి, గ్రహింపు లేదు కాబట్టి అలాగా. ఎందుకంటే అటు బయటకు వచ్చిన తర్వాత ప్రార్థన చేసి వచ్చిన తర్వాత నువ్వు సావునే సావకూడదు అంటారు పేతురు. ఆ విధంగా సావకపోతే రక్షణ లేదు కదా, ఇక గిన్నె తాగకపోతే రక్షణ లేదు కదా. సో ఇవన్నీ కూడా గ్రహించక ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ దినాల్లో కూడా మనకి సరైన మెచ్యూరిటీ ఉండాలి. అందుకని రాత్రి కాలంలో కొంతమందిని తీసుకుని వెళ్ళాడు. ఆ విషయం మిగిలిన వారు ఎవరితో కూడా చెప్పలేదు. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో ఇవన్నీ కూడా ఈ నాయకులు అటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. మరియు నేను ఎక్కి ఉన్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు. పెద్ద పెద్ద ఆర్భాటంతో తాను లేడు, ఒకటే పశువు, ఆ పశువుని వాడుకున్నాడు. నేను రాత్రి కాలమందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికి పెంట ద్వారము దగ్గరకు నువ్వు పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారమును చూడగా దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి. చూసారు, ఎక్కడికి వెళ్ళాడు? పెంట గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. భుజంగా బావి ఎదుటికి పెంట ద్వారం దగ్గరికి వెళ్ళాడు, లోయ ద్వారం గుండా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత యెరూషలేము ప్రాకారమును చూడగా గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండెను. తర్వాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికి వెళుతుని కానీ నేను ఎక్కి ఉన్న పశువు పోవుటకు ఎడము లేకపోయిన కనుక నేను రాత్రి అందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి లోయ గుమ్మములో పడి తిరిగి వచ్చితిని. అయితే నేను ఎచ్చటికి వెళ్ళినది ఏమి చేసినది అధికారులకు తెలియలేదు. యూదులకే కానీ యాజకులకే కానీ యజమానులకే కానీ అధికారులకే కానీ పనిచేయు ఇతరమైన వారికే కానీ నేను ఆ సంగతి చెప్పి ఉండలేదు. కాబట్టి మొట్టమొదటిగా ఆయనని చూడాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా సమస్తాన్ని ఎరిగినవాడు, ఆయన పరలోకపు ప్లాన్ కలిగిన వాడు. అందుకనే తండ్రి చిత్తం తండ్రి చిత్తం అని దానికి కనెక్ట్ చేయడానికే ప్రయత్నం చేశాడు. తాను కనెక్ట్ అయ్యండి, కనెక్ట్ అవ్వటానికి. వీరు కూడా చెప్తే ఏ సలహాలు చెప్తూ ఉంటారు, ఇది లోపల ఉన్న వాళ్ళు ఎక్కువ ఆటంకపరుస్తూ ఉంటారు. అలాగొద్దు ఇలాగొద్దు, అది డేంజర్, ఇది వాడి ద్వారా కూడా సాతానుడు పనిచేస్తాడు. అందుకని ఎవరికి చెప్పకుండా వెళ్ళాడు. నాయకులు అనేవారు అలా ఉండాలి. దావీదు కూడా మనుషుల్ని అందరినీ సంప్రదించి మందసాన్ని తీసుకురావడానికి సతికిలు పడ్డాడు. తర్వాత వాక్యాన్ని నేర్చుకున్న తర్వాత ఆ ప్రకారం లేవీయుల ద్వారా తీసుకొచ్చినప్పుడు సురక్షితంగా వచ్చింది. కనుక అలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వారితో నేను ఇట్లాంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో, దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాల్చబడెనో మీరు చూసి ఉన్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టు. నేను చూసిన తర్వాత ఇవన్నీ జరిగినాయి కనుక ఆయన ఏమేం జరిగిందో అంత ఎస్టిమేషన్ వేసుకుని తర్వాత ఇప్పుడు అందరికీ చెప్తున్నాడు, మనం అందరం ఏం చేయాలి, ఇప్పుడు నాతో ఏకీభించాలి మీరు అని చెప్తున్నాడు. కట్టాలి కదా, పని కూడా చేయటానికి మీ నడుములు మీరు బిగించుకోవాలి, మీరు ఏకీభించాలి, మీరు పని చేయాలి అని వాళ్ళకి చెప్పాడు. ఇదేగాక నాకు సహాయం చేయ దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పెదను. అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందుము రండని చెప్పి ఈ మంచి కార్యం చేయుటకే బలము తెచ్చుకుంటే ఇట్లా. కాబట్టి అప్పుడు రాజు తనకి ఎలా సాయం చేశాడు, దేవుడు తను ఎట్లా నడిపించాడు, దేవుని హస్తం ఎట్లా ఉంది, ఈ అధికారం అంతటితో వచ్చిన సంగతులన్నీ కూడా అప్పుడు చెప్పాడు అన్నమాట. ఏదెప్పుడు చెప్పాలో కూడా మనకి జాగ్రత్తగా తెలిసి ఉండాలి. తొందరపడి ముందు చెప్పేది వెనక, వెనక చెప్పేది ముందు ఒక క్రానాలజికల్ ఆర్డర్ అనేది ఉండదు.
జీవిత జాగ్రత్తగా పిల్లల్ని కూడా, పిల్లలకి ఏం చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఎట్లా చెప్పాలి, భర్తకి ఎట్లా చెప్పాలి, భార్యకి ఎట్లా చెప్పాలి, సంఘంలో విశ్వాసులందరికీ ఎట్లా చెప్పాలి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మంచి ఆలోచన కలిగి ఉండాలి. సో నెహెమ్యా ద్వారా ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం. ఎందుకంటే దైవికమైన విధానంలో తాను నడుచుకుంటూ వచ్చాడు కనుకనే తన కార్యాలు సక్సెస్ అయినాయి. తర్వాత మనుషులందరూ కూడా ఏకీభవించారు. అంత మాత్రమే కాకుండా మనం కట్టుదామని వారు కూడా సిద్ధపడ్డారు. అయితే ఇక్కడ వచ్చింది మొదలు. అయితే ఇదంతా ఐక్యత వచ్చింది, భారం వచ్చింది, అందరూ కడదామని, మంచి కార్యాన్ని చేద్దామని పూనుకున్నారు. దేవుని కార్యాలే మంచి కార్యాలు, మానవ కార్యాలు మంచివి కాదు. ఓకేనండి. సో మానవ కార్యాలు చేసేసిన దైవ కార్యాలు చేసేసామని చాలామంది ఉబలాట పడుతూ ఉంటారు. అది కాదు, ఇలాంటి కార్యాలు మనం చేయాలి. ఆత్మ రక్షణ విషయంలో కానీ, సంఘంలో సమాధానం, ఐక్యత, పరిచర్య చేసేవారుగా, ఏ పని ఇస్తే ఏ పరిచర్య ఇస్తే అది చేసేవారుగా ఉండాలి. సో దీని మనసు అనేది ఉండాలి. అయితే హోరోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన దాసుడు అగు టోబియా అని వాడును, అరబీయుడైన గెషేమును ఈ మాట విన్నప్పుడు తమ్మును హేళన చేసి మా పని తృణీకరించి, మీరు చేయు పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి. రాజే అధికారం ఇచ్చి పంపిస్తే వీళ్ళేదో అనుకుంటున్నారు. నెహెమ్యా యొక్క బలాన్ని తక్కువ అంచనా వేశారు. ఇప్పుడు వీళ్ళు బలం లేని వాళ్ళు అనుకున్నారు. అయితే ఆ విధంగా ఆటంకపరుస్తూ ఉంటారు. సాతాను కూడా కొన్నిసార్లు వాడు చేసే పనులు బుద్ధిహీనంగానే చేస్తూ ఉంటాడు. దేవుని బలం ఏంటో అంచనా వేయడు. దేవుడు ఏ కార్యమైనా చేయకుండా ఎవరైనా ఆపగలరా? అయినా ఆటంకపరుస్తూ ఉంటాడు. అయితే జస్ట్ కొద్దిగా జాప్యం జరుగుతుంది. ఆ పరిచర్య చేసేవారు, ఆ పని చేసేవారు, ఈ మంచి కార్యాలు చేసేవారు కొద్దిగా ఇబ్బంది, కొద్దిగా శ్రమ అవుతుంది. అయినప్పటికీ కూడా దేవుడు తోడుగా ఉండి జరిగిస్తూ ఉంటాడు. క్రైస్తవ జీవితంలో కూడా అంతే. సో ఎప్పుడు కూడా పట్టు వదలకూడదు, ఏకీభవించి మనం పరిచర్య చేస్తూనే ఉండాలి. వారు ఆ విధంగా హేళన కూడా చేశారు. హేళన చేసి మా పనిని తృణీకరించి మీరు చేయు పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పారు. అందుకు నేను, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము.
యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచనైనను లేదని ప్రత్యుత్తరము. వార్త ఏం చేశాడు? ధైర్యంగా చేసి తీరుతాం, మీ ఇష్టం, ఏదైనా చేసుకోండి అని నిలబెట్టాడు. ఇది పరిచర్యలో కూడా అటువంటి ధైర్యం కావాలి. అందుకనే మనకి పిరికాత్మని ఇవ్వలేదు దేవుడు, పిరికాత్మని ఇవ్వలేదు. ఏ ఆత్మనిచ్చాడు? ధైర్యం గల ఆత్మనిచ్చాడు. చూడండి, 2వ తిమోతి 1:7. 2వ తిమోతి 1:7 చదవండి త్వరగా ఎవరైనా. 2వ తిమోతి 1:7.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే అనుగ్రహించెను కానీ పిరికి ఆత్మను అనుగ్రహించు కదండి.
ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు.
దేవుని పరిచర్య చేయాలి, దేవుని సేవ చేయాలి అంటే వ్యతిరేకత ఉన్నప్పుడు చేయాలి. మళ్ళీ అన్నీ లోపల కాదు, వ్యతిరేకత ఉన్నప్పుడు చేయాలి. అయితే ఇంటర్నల్గా మాత్రం వ్యతిరేకత ఉండకూడదు. అందరూ ఒకే తాటి మీద, ఒకే మాట మీద, ఒకటే మాట మీద ఉండాలి. పౌలు కూడా అదే ఇబ్బంది అయింది. ఎక్కడ? కొరింథీ సంఘంలో. వాళ్ళు కూడా అన్నీ ఒకరిని పౌలు వాడిని ఒకరిని ఒకే సంఘంలో ఫేవరెటిజం అన్నమాట. నా ఈ బోధకుడు అంటే ఇష్టం, ఆ బోధకుడు అంటే ఇష్టం. కొంతమంది క్రీస్తు పక్షంగా ఉన్నారు, మిగిలిన వారు మనుషుల పక్షంగా ఉంటూ విభజనలు తీసుకొచ్చారు. పౌలు వారిని ఐక్యపరచడానికి ఎంతో తీవ్రంగా రాయవలసి వచ్చింది. మీరు శరీరానుసారులే, ఆత్మానుసారులు కాదు. విభజన కోరుకునేవారు శరీరానుసారంగా ప్రవర్తించేవారు కానీ క్రీస్తునందు పసిబిడ్డలే కానీ మీరు ఆత్మానుసారులు కాదని కూడా వారిని హెచ్చరిస్తాడు 3వ అధ్యాయం మొదటి కొరింథీయులో మొదటి వచనం నుంచి. కాబట్టి ఇక్కడ ఇటువంటి రీతిగా నేటి నాయకత్వం కూడా ఇలా ఉండాలి. ఎప్పుడైనా కానీ అనుబంధ సంఘాలే కానీ లేనప్పుడంతా కూడా శత్రువే పనిచేస్తూ ఉంటాడు. కార్యాలు జాప్యం అవుతూ ఉంటాయి, కట్టబడదు. యేసు ప్రభు త్వరగా రావట్లేదు, త్వరగా రావట్లేదు అంటే ఎట్లా వస్తాడు త్వరగా? ఆ కట్టడం ఇంకా సార్వత్రిక సంఘం పూర్తి అవ్వలేదు. ఇంకా పూర్తి అయిన వెంటనే ఏమవుతుంది? వచ్చేసి ప్రతిష్ఠ చేసేస్తాడు, మధ్యాకాశంలో అయిపోతుంది అంతే. కాబట్టి ఇటువంటి భారము, ఇటువంటి బాధ్యత, ఇటువంటి ఐక్యత, ఇటువంటి ధైర్యము అన్నిటినీ ఎదుర్కొంటూ మనం ఏం చేయాలి? మంచి కార్యం చేయాలి. కార్యాలు, దేవుని కార్యాలు చేయడానికి కొంతమంది వస్తారు, ప్రార్థన చేయడానికి కొంతమంది వస్తారు, కూడికలు కొంతమంది వస్తారు. మిగిలిన వారు ఎక్కడ ఉన్నారండి? బబులోన్లో ఉన్నారు. రాని వాళ్ళంతా ఎక్కడున్నారు? బబులోన్లో ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా ఎక్కడున్నారు? పాడైపోయిన యెరూషలేములో ఉన్నారు. పాడైపోయిన యెరూషలేములో ఏం చేయాలి ఇప్పుడు? కట్టాలి. ప్రార్థన చేసుకుందాం.